Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఒక్కడు సాలు మొత్తం మొగ్గ తొడిగించడానికి అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఆరు బారల అందమైన పట్టు వస్త్రం పైన ఒక్క కాకి రెట్ట సాలు దాన్ని అసహ్యించుకోవడానికి అని మన పూర్వీకులు ఊరికనే చెప్పలేదు. ఇక మ్యాటర్లోకి అర్జెంటుగా వెళ్తే, నిన్న mega power star Ram Charan దంపతులకి ఇద్దరు కవలలు జన్మించారు. ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు మన ట్రేడ్ పండితులు. దాంతోపాటు ఇలాంటి శుభ సందర్భాన ఆ సంతోషకర వాతావరణాన్ని తమ రెడ్ ఫ్లవరిజంతో పాడు చేయడమే కాకుండా మైటీ మెగా ఫ్యామిలీ ఇమేజ్కి మచ్చ తెస్తున్నారు కొందరు ప్రబుద్ధులు. నిజానికి మీరే చెప్పండి, ఇదంతా ప్రీషియస్ మూమెంట్ ఎవరి ఇంట అయినా. దీనికి గోప్యత అవసరం లేదు, కానీ అలాగని చిల్లరతనంతో చండాలం చేయకూడదు కదా. ఇక్కడ ముమ్మాటికి తప్పు ఫ్యాన్స్ది కాదు, హీరోస్ది అసలే కాదు, నిస్సందేహంగా మధ్యలో ఉన్న సూడో పిఆర్ గాళ్ళది. అసలు నిజంగా తన అభిమాన హీరో మీద నిజమైన అభిమానం ఉన్న ఎదవ ఎవడైనా ఇలా హాస్పిటల్ ముందర టపాసులు పేల్చాలి అని ప్లానింగ్ చేస్తారా? హాస్పిటల్ అనేది ఎంత సెన్సిటివ్ ప్లేస్, అక్కడికి సవా లక్ష రోగ బాధలతో పేషెంట్స్ వస్తూ ఉంటారు. అలాంటి చోట మినిమం సివిక్ సెన్స్ లేకుండా ఎవడైనా సౌండ్ పొల్యూషన్ చేస్తూ క్రాకర్స్ పేల్చాలి, నాన్ సెన్స్ చేయాలి అని అనుకుంటాడు చెప్పండి? అదనే కాదు, పొద్దున్నుంచే ఫ్యాన్స్ అందరినీ పోగేసి హాస్పిటల్ ముందర నానా హంగామా చేసి మీడియాలో, సోషల్ మీడియాలో మెగా ఫ్యామిలీకి నెగటివ్ ఇమేజ్ వచ్చేలా చేస్తారు చెప్పండి. అసలు ఇదేం పద్ధతి? హీరో మీద అభిమానమా లేక హీరోని బద్నాం చేయడమా అనే సింపుల్ క్వశ్చన్ కలుగుతుంది ఎవరికైనా. ఒక్కసారి ఇది చూడండి, ram charan సైతం తన చిన్న బిడ్డతో కారు దిగితే వెళ్ళలేనంత war kind of situation create చేశారు. రామ్ చరణ్కి ఓపిక ఎక్కువ కాబట్టి మూతి పళ్ళు రాలగొట్టలేదంతే, ఇంకొక లైంటే తన్ని తరిమేసేవాళ్ళు. అసలు ఒక బ్యూటిఫుల్ అకేషన్కి ఇదేనా అసలైన ఎన్విరాన్మెంట్? ఇంత లేకి వాతావరణానికి కారణం ఎవరా అని ఆరా తీస్తే అందరూ ఒకడి వైపే వేలు చూపించారు. ఆ అన్నయ్యగాడు ఎవడో కాదు, రామ్ చరణ్కి అనఫిషియల్ పిఆర్ అంట. మరి ఎలా దూరాడో, దానికి హీరో అప్రూవల్ ఉందో లేదో కానీ ప్రతి ఈవెంట్లో హీరోల కంటెంట్ల కంటే ఈ అన్నయ్య కంటెంటే ఎక్కువ అవుతోంది అని ఫీల్ అవుతున్నారు ట్రేడ్ పండితులు కూడా. ఇది ఖచ్చితంగా ప్రక్షాళన చేసుకోవాల్సిన అంశమే ram charan లాంటి స్టార్కి. తన తండ్రి మెగాస్టార్ లెగసీని ముందుకు తీసుకెళ్ళడానికి ram charan ఎంత కష్టపడుతున్నాడో అందరం చూస్తున్నాం. దాన్ని సక్సెస్ఫుల్గా నిలబెడుతూ వస్తున్నాడంటే అతని కృషి అమోఘమని ఒప్పుకోవాలి. అంతలా తన కెరీర్లో తలమునకలై ఉంటున్న హీరోకి ఇలాంటి లఫంగిగాళ్ళు ఆయన ఇమేజ్తో పాటు మెగాస్టార్ ఇమేజ్ని సైతం డొమెస్టిక్గానే కాకుండా ఏకంగా నేషనల్ లెవెల్లో సోషల్ మీడియా సాక్షిగా బద్నాం చేస్తున్నారంటే అది ఎంత పెయిన్ఫుల్ చెప్పాల్సిన పని లేదు. ఇది నిజంగా వేకప్ అలార్మింగ్ కాల్ మాత్రమే కాదు, బేసిక్గా ఇది వార్నింగ్ కాల్ లాంటిది. వీళ్ళు ఇక ముందు కూడా పక్కనే ఉన్నట్టయితే జరుగుతున్న జరగబోయే నష్టాన్ని భర్తీ చేసుకోవడం అంత సులభమైతే కాదు ఈ మెగా కాందానికి. ట్రేడ్ పండితులు ఏదైనా సూటిగానే చెప్తారు, మంచే చెప్తారు కాబట్టి వాళ్ళను అంత తేలిగ్గా విస్మరించలేం సుమి అని సినిమా మేధావులు సైతం గొంతు కలుపుతున్నారనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.